అమ్మవారిని తొలి చేసుకోవాలా ఎట్లా స్వామి?
తొలి పూజ నీకు, వెనుక పూజ నాకులే, అప్పుడు నీకు రెండు దర్శనాలు నాకు ఒక దర్శనం లేమ్మా అని చెప్పినాడు ఆయన.
ఉమ్.
మరియు ఈ దేవాలయంలో ఈ అమ్మవారిని దర్శించడానికి ఒక నాగసర్పం కూడా అమావాస్య అమావాస్యకి ఖచ్చితంగా వస్తుందంట.
ఖచ్చితంగా వచ్చింది అమాస అమావాసకు.
తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వస్తుందంట. స్వయాన స్వామివారు కూడా ఆ నాగసర్పమును వీక్షించారండి. ఆయన మాటలు తెలుసుకుందాం. కానీ పద్దెనిమిది అడుగులు శివుని విగ్రహం అయితే భారతదేశంలో ఎక్కడే కానీ లేదు, ఇక్కడ ఉందండి మోపూరి భైరవేశ్వర స్వామి దేవాలయంలో. ఇక్కడ ఎక్కడైనా కానీ శివునికి నంది విగ్రహం వాహనం అండి, నంది వాహనము. కానీ ఇక్కడ మోపూరి భైరవేశ్వరునికి భైరవుడండి శునకము వాహనం అండి. చాలా అద్భుతం. మొత్తానికైతే ఈ దేవాలయం మోపూరి భైరవేశ్వర స్వామి దేవాలయంలో అయితే ఉన్నామండి. ఆ స్వామివారిని కూడా దర్శించుకుందాం. మొత్తం ఈ స్వామివారి పొడవు ఎంతంటే పద్దెనిమిది అడుగులు, వెడల్పు పదమూడు అడుగులు. ఇక్కడ మీరు కూడా దర్శించుకోండి. చాలా మహిమగల మోపూరి భైరవేశ్వర స్వామి దేవాలయము. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేయండి, ఫుల్ వీడియో చూసేయండి. ఓకేనండి, రండి దర్శనం. ఆకాశం అంత ఎత్తు ఎదుగుతూ ఉంటే ఆ అమ్మవారు అక్క పొక్కురమ్మ అమ్మవారు అరచేయి పెట్టి, ఆయన నాయన ఇంకా నువ్వు పైకి పెరిగిపోతే చాలా ఇబ్బంది అవుతుంది, కాకులు గద్దలు నిన్ను దర్శనార్థం కోరేవారు కూడా ఇదిగా అవుతారని చెప్పి ఆ అమ్మవారు అనడంతో ఆ స్వామివారికి అమ్మవారి చేయి పెట్టడంతో ఇంకా వాటికి స్టాప్ అయిపోయినారంట స్వామివారు. అది కూడా మీరు దర్శించుకొని రండి, చూడండి. మరియు ఈ దేవాలయ ప్రాంగణంలో అయితే చూడండి నాగలు అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రతిష్ఠింపు చేసినారు, చాలా అద్భుతంగా ఉన్నాయి నాగలు కూడా. ఓకేనండి, దర్శనం చేసుకోండి. క్రీస్తు పూర్వం పదమూడవ శతాబ్దం కాలం నాటి ఈ దేవాలయం చరిత్ర వినాలంటే చూడాలన్నా చాలా అద్భుతం. ఇక్కడ చూస్తున్నటువంటి ఈ రాతి విగ్రహాలను చూస్తున్నారు కదా. పూర్వం ఈ దేవాలయం ప్రాంగణంలో ఆరు వందల మంది నివసించేవారు. పూర్వం ఇక్కడ ఒక గ్రామం ఉండేది, మోపూరి గ్రామం అండి. ఈ దేవాలయానికి రక్షక భటులుగా ఇక్కడ ఉన్న రాతి Hi friends, welcome back to Dharmavaram Tigers YouTube channel. ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. హిస్టారికల్ ప్లేస్, చాలా మహిమలు గల దేవాలయము. ఈ వీడియోని మాత్రం ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. చాలా అద్భుతమైన దేవాలయము. ఈ ఈ వీడియోకి చాలా కష్టపడి ఈ వీడియో తీసామండి మీకోసమే. మీ సపోర్ట్ ఉంటే, మీ ఆశీస్సులు ఉంటే ఇంకా మరెన్నో వీడియోస్ చూపించడానికైతే ప్రయత్నిస్తాను. ఇంకా లేట్ ఎందుకు, మీరు ఈ దేవాలయం మహిమలు తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూసేయండి. ఇది పార్ట్ వన్గా వస్తుంది, రెండు భాగాలండి, పార్ట్ వన్ పార్ట్ టూ. పూర్తిగా చూడండి, ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. ఇప్పుడు పార్ట్ వన్ వీడియో తీశానండి, అది చూసేయండి. మరియు పార్ట్ టూ వస్తుంది coming soon. Okay, bye bye. విగ్రహాలు కథలుగా చెబుతున్నాయి చరిత్ర. మరియు ఈ దేవాలయ ప్రాంగణంలో ఒక నాగసర్పం ప్రతి కార్తీక పౌర్ణమికి అమావాస్యకి ఈ దేవాలయానికి ఇచ్చేస్తూ ఉంటుంది, ఇక్కడే ఉంటుందండి. ప్రతి అమావాస్యకి ఒక నాగసర్పం అయితే మోపూరి భైరవేశ్వర స్వామి సన్నిధిలో నుంచి ఇక్కడికి ఈ దేవాలయం అక్కపప్పురమ్మ దేవాలయం లేకు చుట్టూ ప్రదక్షిణలు చేసి మూడు అమ్మవారిని ప్రార్థించి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుందంటండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ దేవాలయం ప్రాంగణంలోనే ఇవన్నీ పాదముద్రములు అయితే ఉన్నాయి అమ్మవారివి, దర్శించుకోండి. ఇక్కడ రెండు నదులు ఉన్నాయండి. ఒక నది పేరు అయితే మగబీరు. ఈ నదిలో స్నానం ఆచరించి ఆ స్వామివారిని దర్శించుకుంటూ ఎంతో పుణ్యఫలమట. ఎంతో మహిమగల అమ్మవారండి. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కర్ణాటక, andhrapradesh, మన హైదరాబాదు, బళ్ళారి, tadipatri, ఎక్కడెక్కడి నుంచో భక్తాదులైతే ఈ దేవాలయానికి సందర్శిస్తూ ఉంటారు. మీరు కూడా ఒక్కసారి దర్శించుకోండి. మనం ఇలాంటి దేవాలయాలు చూడాలన్నా వినాలన్నా మనం ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. మనకు ఎన్నో జన్మల రుణబంధం అయితే ఉండాలండి. ఆ అదృష్టము ప్రతి ఒక్కరికి కలగాలని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలుపుతున్నాను. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎంతోమంది సబ్స్క్రైబర్స్ చూస్తున్నవారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారికి చాలా ధన్యవాదాలండి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఈ దేవాలయం ప్రాంగణంలో ఆ నాగసర్పం, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శించుకొని వెళ్తుందంట. చూస్తున్నారు కదా ఎలాంటి చరిత్రలు ఉన్నాయో మన హిందూ దేవాలయాలకి. ప్రతి ఒక్కరూ హిందువులు మన హిందూ దేవాలయం దర్శించి అక్కడ ఉన్న చరిత్రను కూడా తెలుసుకోవాలని నేను మీకు ఈ వీడియో ద్వారా తెలుపుకుంటున్నాను. ఈ వీడియోకి మాత్రం లైకులు చాలా ఇవ్వండి. ఎంతో కష్టపడి తీసాము ఈ వీడియోని. ఈ విధంగా మనము మనుషులైతే ఎలా ప్రదక్షిణలు చేస్తామో అలాగే ఆ నాగసర్పం కూడా అలాగే ప్రదక్షిణలు చేసి అమ్మవారిని ప్రార్థించి వెళ్తుందంట. మరియు ఈ దేవాలయంలో మనం నాన్ వెజ్ చేసుకోవాలంటే వంటకి కావాల్సిన పాత్రలన్నీ ఈ దేవాలయంలోనే అందుబాటులో ఉంటాయి. పూజారి గారిని సంప్రదించండి. ఆయన పేరు సాంబ శివ. మీరు ముందుగా వెళ్ళాలనుకుంటే ఆయనకు కాల్ చేయండి. ఇక్కడ నో ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
ఇక ఈ మోపూరి భైరవేశ్వర స్వామి దేవాలయం చరిత్ర మరియు అక్క పొప్పురమ్మ దేవాలయం చరిత్ర ఇక తెలుసుకుందామండి. మోపూరి భైరవేశ్వర స్వామి అంచులంచులుగా ఆకాశమెత్తు ఎదిగిపోతూ ఉంటే అక్క పొప్పురమ్మ చెల్లెలైనటువంటి ఈ అమ్మవారు, అన్నా నిన్ను సందర్శించడానికి వచ్చే భక్తాదులకు నువ్వు ఎలా దర్శనమిస్తావు, అలాగే ఇక్కడ కాకులు, గద్దలు, పక్షులు నీ తలపైన మల విసర్జన చేస్తే ఎలా నాయనా అని అడిగితే, నీకెందుకు, నేను పెరుగుతూనే ఉంటాను అని చెప్పాడట. అందుకు ఆ అమ్మవారు తలపైన చెయ్యి పెట్టారంటండి. అప్పుడు ఆ స్వామివారు కోపంతో మోకాళ్లతో అమ్మవారిని తోసేశారట. తోసేస్తానే అమ్మవారు కోపం వచ్చి ఆ స్వామివారిని. Welcome to Dharmavaram Tigers YouTube channel. Mopuri Bhairaveshwara Swamy దేవాలయం మీరు చూడాలనుకుంటే మహా అద్భుతం అండి. హిస్టారికల్ ప్లేసు మరియు మహిమలు ఉన్న దేవాలయము. ఆ స్వామివారే ప్రత్యక్షంగా పైన ఎత్తులో ఎదుగుతూ ఉంటే ఆకాశానికే హోల్ పెట్టేంత పెద్దగా పెరిగిపోతున్నాడు. మరియు ఇక్కడ అక్క పొప్పురమ్మ అమ్మవారు ఆయన స్వయాన అక్కగారని విన్నామండి. ఆ అక్కగారి చెయ్యి ఇట్లా పెడితే అక్కడికే స్వామివారు హైట్ పెరగకుండా నిలిచిపోయాడు. ఆ దృశ్యం కూడా మిమ్మల్ని మీకు చూపిస్తాను. మరి లేట్ ఎందుకు, వెంటనే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. Let's go start our video. ఒకసారి ఈ లొకేషన్ చూడండి, బ్యాక్ సైడ్ ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. మోపూరి భైరవేశ్వర స్వామి దేవాలయానికి చూడండి బ్యాక్ సైడ్ ఎలా ఉందో, బ్యాక్గ్రౌండ్ టెంపుల్ కిందండి. ఇది అక్క పొప్పురమ్మ దేవాలయము కిందుంది. పైనకి వెళితే మోపూరి భైరవేశ్వర స్వామి దేవాలయం ఉంది. లొకేషన్ అయితే చాలా అదిరిపోయిందండి. నమస్కారం స్వామి, మీ పేరు?
నమస్తే అయ్యా, సాంబశివుడు.
సాంబశివుడు.
నేను ఎక్కువ ఎప్పటికీ ఇక్కడనే ఉంటాము. పైన పూజ చేసుకున్న సారు వీడికోసారు ఈడ ఫస్ట్ పూజ చేసుకొని మళ్ళీ పైకి పోతారు. ఏ ఆటలు బాణాలు కొట్టేది ఈడ, కాయ కర్పూరం ఆడ వచ్చి దర్శనం చేసుకొని భోజనం తినేసి వెళ్ళిపోతారు. కార్తీక మాసం అన్నదానం ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడైతే సోమవారం సోమవారం డైలీ సోమవారం ఆదివారం ఇప్పటికి అన్నదానం. ఇప్పుడు ఈడప్పుడు ఏం లేదు, సోమవారం ఆదివారం కంటిన్యూగా ఉంటుంది. వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకు ఎవరైనా తినొచ్చు.
సోమవారం నుంచి ఆదివారం వరకునా?
ఆదివారం వరకు, సోమవారం నుండి ఆదివారం వరకు. పైన మోపూరి భైరవేశ్వర స్వామి కాడ సైడ్ ఎడం పక్క రేగల్లో అన్నీ దావులోనే పోయి దారిలోనే బాగా బాగా తినొచ్చు, భోజనం చేసుకోవచ్చు.
ఓకే, దారిలోనే
లచ్చన ప్రశాంతంగా అన్ని కోనేరు నీళ్లు ఉంటాయి. ఫస్ట్ ఏం చేసిందంటే నాది వచ్చేసి kadapa kadapa జిల్లా kadapa జిల్లా యామల మండలం నల్లజేపల్లి గ్రామము Mopuri Bhairaveswara Swamy Temple అంటే, Mopuri Bhairaveswara Swamy Temple అంటే యూట్యూబ్ లో కొడితే వచ్చింది.
అమ్మ పేరు అమ్మ పేరు అక్కడ తిరగండి.
ఆయన ఏడు నుండి కానీ ఈ నుండి పంతొమ్మిది కిలోమీటర్లు Pulivendula ఒకే రోడ్డు ఇంటికి గుడికాడక మెయిన్ రోడ్డు బాగుంది. రోడ్డు గుడిక పైన పూజ చేసుకొని పోతారు, చేసేటోళ్ళు ముందు చేసుకొని పోతారు. మేము వచ్చేసి ఆయన పెరుగుతా అంటే స్వయంభూ పెరుగుతా అన్నాడు. ఇంకా మో మోపూరు భైరవేశ్వర స్వామి ఇట్లా పెరుగుతా అంటే ఈమె వచ్చేసి అభిషేకం పెట్టి వచ్చిందనమాట.
మోపూరి భైరవేశ్వరుడు.
నాయన ఇట్ట పెరగాకు, వచ్చిన భక్తులు ఇబ్బంది పడతారు, కాకులు గద్దలు ఏరుగుతాయి, వచ్చి వాళ్ళు తల తాళం చేయాలంటే భుజాలు అందుతే తలం నాకుంటే బాధపడతారని చెప్పేసి అభిషేకం పెట్టి అంచింది. అంటుంటే ఆయన అను అడుగు అనుకుపోతుంటే మోకాళ్ళు ఊదినాడు అనమాట. ఊదింటే అలిగి వచ్చేసింది ఏమ్మ. అలిగి వచ్చేసింటే మళ్ళీ అక్క కదా సంగం అక్క కాబట్టి రా ఇటు పనులమ్మ పొరపాటు అయిపోయి క్షమించున్నది అని చెప్పేసి పైకి రమ్మంటే రాను తప్పుకు వచ్చినాక నా నాది నీది అని చెప్పేసి ఈ అమ్మ ఆ రెండు ఆరు దావలు ఉంటే నాకు ఇబ్బంది అవుతుంది కదమ్మా, దావలు ఉంటే వచ్చే దారిలో పోయే దారిలో ఉంటే ఇబ్బంది అవుతుంది, నాటు రోడ్డు లేదు. అప్పుడు ఇప్పుడు ఈనాడు అనేది రోడ్డు ఇట్టే పోవాల్సింది, ఇట్టే రావాల్సిందే, అయ్యా రోడ్డు లేదు, ఇట్టే పోవాల్సింది కాబట్టి నాకు ఆడ దూరణానికి అడ్డమ్మా, నువ్వు ఇక్కడ ప్రశాంతంగా ఇక్కడ కూర్చో తల్లి, ఇట్ట మల్లుకోండు, వచ్చేటోళ్ళు పైకి వచ్చాండి దర్శనం చేసుకొని పోతారు, నా కాడ పూజ చేసుకొని పోతారు, తిరిగి మళ్ళీ ఇంటి వైపు మళ్ళీ దర్శించుకుంటారు, నీకు రెండు దర్శనాలు నాకు ఒక దర్శనం అమ్మా, అప్పటికి ఆటలు బాణాలు నీకు, కాయ కర్పూరం నాకు, తొలి పూజ నీకెళ్ళని అని చెప్పినాడు నేను.
ఏమన్నా ఇట్లే బాల్సిందే. ఓకే. అమ్మాయికి
ఆయన చెప్పినదే మనకేం తెలియదు, స్వామి చెప్పినదే మనకైతే తెలియదు, పెద్దోళ్ళు అంటుంటారు కదా వాళ్ళు తెలిసినదే మన మనకైతే తెలియదు.
స్వామి స్వామి చెప్తున్నారు.
కానీ అమ్మవారికి ఎప్పటికీ అలంకారంగా బాగుంటుంది, బాగా జనాలు వచ్చానే ఉంటారు. ఒక శనివారం శుక్రవారం తప్ప ఎన్ని టైం వచ్చానే ఉంటారు, ఎవరో ఒకరు వచ్చి ఉంటారు.
అమ్మవారి మహత్యం ఇంకా ఏమన్నా ఉందా?
అనుకునే కోరికలు నెరవేరుతాయి ఖచ్చితంగా.
అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
ఎక్కడెక్కడ కుప్పము, హొసూరు, హైదరాబాదు, బెంగళూరు, కర్ణాటక, ఎక్కడెక్కడ ఇక్కడ వచ్చేసి ధర్మల్, ఇక్కడ మీకల్లా అది పెనుగొండ, పెనుగొండ, hindupur, tadipatri, ఎక్కడెక్కడ మచ్చులు కొన్ని వేల జనాలు ఉన్నారు మా గుడికి, ఎక్కడి నుండి వచ్చి అంటారు.
పెనుగొండ, hindupur,
ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చిన వాళ్ళు hindupur వాళ్ళు వచ్చినారు, పద్దన్నే hindupur వాళ్ళు వచ్చినారు.
ఇక్కడేమో hindupur లో వచ్చినారు,
నిన్న వచ్చిన వాళ్ళు వచ్చేసి నిన్న ఆదివారం రెండు రోజులు అయితే పోయినారు కుప్పం, కుప్పం వాళ్ళు రెండు లారీలు వేసుకొని వచ్చారు కుప్పం నుండి కూడా, తమిళనాడు నుండి కూడా వచ్చారు.
కుప్పం. ఇవి కాక ఇంకా ఏమన్నా ప్రత్యేకమైన ఏమన్నా మహిమలు ఇంకేమన్నా ఏమన్నా ఉన్నాయా రహస్యాలు?
ఇంకేం లేవు ఏం లేవునైనా ఇంత నాకు తెలిసిన మాత్రం నేను చెప్పినా, నాకు తెలిసిన మాత్రం చెప్పినా, ఇంకా పైకి పోతే వాళ్ళు చెప్తారు.
మీకు తెలిసింది మాత్రం.
ఇంకా
ఆ పైన ఏదో మీరు ఇందాక చెప్పారు, పైన ఏదో
అంటే ఆడ ఫస్ట్ వచ్చినప్పుడు ఇదంతా నది కదా,
అంత ఏరు.
ఇదంతా నది కదా, అప్పట్లో మనం లేం కదా. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు పెద్దది నల్ల గుండు నది ఇంత చూస్తుండే.
ఓకే ఓకే. గుండు.
అప్పుడు నదిలోప్పుడు మన ఇంట్లో ఉన్నాం, ఏదన్నా పిల్లోని పడితే ఒక బావి కాడికో వంక కాడికో పోతాడు. వాడు పోత పోయేప్పుడు ఏం చేస్తాడు, పోతాడు దుంకడు కదా, ఆలోచన చేస్తాడు కదా గడ్డ మీద కూర్చొని చూసి ఆలోచన చేసి దుంకేస్తాడు అనమాట. అప్పుడే ఈమె కూర్చు ఆడ కూర్చుంది అనమాట. కూర్చున్నప్పుడు ఏం చేస్తామంటే కూర్చున్నప్పుడు ఈ పిల్లలు ఉంటుందా, ఈ మోచాయి కదా, ఎవరికైనా నీకైనా నాకైనా అది మోచాయి కదా. అప్పుడు మోసినప్పుడు బండ నున్నంగా పాలిసి బండ అయిపోయింది. అది నున్నంగా.
పాలిష్ బండి అయిపోయింది.
నేనేమనుకున్నా అప్పట్లో నేను కొత్తగా ఇంటికి వచ్చినప్పుడు ఎవరు బాగా ఆ పక్క ఈ పక్క ఇట కట్టినాను అనమాట. ఇట్ట ఇట్టొక బండ, ఇట్టొక బండ, అట్టొక బండ, బండ రెండు మూడు నాలుగు మూడు మూడు బండలు పెట్టి పైన బండ మీద బండ ఉన్నాయి.
బండ మీద బండ ఉంది.
బండ మన పారమల గూడు కడతాం కదా, అట్ట అట్ట బండ మీద నేనేం చేసినంటే ఏదో పిల్లలు గూడు కట్టుకునేమో అనుకున్నా.
అవును, గూడు గూడు బండ. అవునులే.
మళ్ళీ నిదానంగా పెద్దవాళ్ళు అడిగితే లేదు అమ్మ అమ్మ కూర్చునింది ఇది, అమ్మ కూర్చుంటే అచ్చర ఏర్పడినది అన్నారు. ఇప్పుడు అన్ని మిషన్లు కొక్కులు ఏమి వచ్చినాయి కాబట్టి ఇదంతా సదిరించి బాగా అంతా బాగా నీట్గా జనాలు వచ్చేదానికి ఇదంతా ఇబ్బంది కదా.
నీట్గా క్లీన్ చేసేస్తారు.
ఈ ఆటలు కొట్టేవాళ్ళు, కోళ్ళు కోసుకునే వాళ్ళు, జనాలు ఒక్కొక్కప్పుడు పట్టరు, పట్టరు.
అవునులే, అవును అవునులే, పట్టారులే.
అప్పుడు ఫస్ట్ లాగా ఈయనే వచ్చారు అబ్బాయి ఆడ ఇప్పుడు ఆ కడ్డీల కాడ.
అవునులే, ముందర
అప్పుడు ఇంకా ఇప్పుడు లాక్డౌన్ కట్టింది కాబట్టి ఇంకా వాళ్ళు పై పైనుండి ఆర్డర్ వచ్చింది కదా వద్దులైనా బయట అని చెప్పేసి ఇంకా బయట అంతా చదివించి బయట చేసినాం.
బయటే చేస్తున్నారు.
బయట చేసినాం. భోజనాలకంతా ఇల్లు తగ్గుంది షెడ్ నాలుగు బోట్ షెడ్ బోర్డు కూడా ఉంది.
భోజనశాల షెడ్ చూసినాను.
నువ్వు పోయే దారిలో ఇదే దారి నుండి పోతే పైన రెండో ఫస్ట్ గోపురం కాక రెండో గోపురం పోతే దారిలోనే చిన్నది అంత దిన్న
అడుగు అడుగు పాదం ఉంది.
అడుగులేదు. ఇట్ట బండలు ఎట్టున్నాయి, ఇట్టు ఎట్టున్నాయి, ఇట్ట ఇట్ట మనం ఇప్పుడు అడుగు బండ మీద అట్టు పెట్టాము.
అడుగు.
అట్టు పెట్టినప్పుడు ఇందులో బండ గుంత పెట్టచ్చు.
ఓహో, గుంత పడినాడు. అట్లా శివలింగం కూడా ఉందా?
శివలింగం దాని మీదనే ఉంది. నువ్వు పోతావా ఇప్పుడు ఏడికన్నా మనం బురదలో పోతాం. బురదలో పోయినప్పుడు అడుగు పెడతాం.
గుంత గుంత పడినట్లే.
అడుగు పడినప్పుడు మనకు అడుగు దిగబడుతుంది కదా, అట్ట అడుగు నీళ్ళు దిగబడింది మూడు వెనకాల మేడం దాని మీద శివలింగం పెట్టింటారు కనపరా గుంత కనపరా.
ఓకే, ఆ గుంతలోనే శివలింగం.
ఎందుకంటే ఇప్పుడు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు తొక్కుతారు అనమాట. తొక్కుతారు చేసి శివలింగం పెట్టారు. ఇప్పుడు ఎంత అంత చిన్న బాగా కనిపిస్తుంది పోయే దారిలోనే.
అవునులే, చిన్నది. అయితే అమ్మవారి ప్రత్యేకత ఇంతేనా స్వామి?
ఇంతేనాయంగా
ఓకే, ఇంకా పైకి పోతే ఆ స్వామివారిని దర్శనం.
పైకి పోతే వాళ్ళు చెప్తారు ఇంకా ఈశ్వరయ్య ఉన్నాడు, ఈశ్వరయ్య నేను మా మామ అయిప అయిప చెప్తాడు బాగా.
సరే స్వామి,
అంటే ఈశ్వరయ్య అనే కానీ భోజనం చేయండి, చిన్నగా భోజనం చేసుకొని నిదానంగా పోండి నింపరంగా.
సరే స్వామి. ఇక్కడ మోపూరి భైరవేశ్వర స్వామి అక్కగారైనటువంటి అక్క పప్పురమ్మ గారి దేవాలయంలో ఈ రోజు అయితే ఉన్నామండి. ఈ అమ్మవారి చరిత్ర అయితే ఈ స్వామివారు తెలియజేశారు. ఈ స్వామివారి పేరు చెప్పారు, సాంబశివుడి స్వామివారి పూజారి పేరు.
సాంబశివుడు
మరియు ఇలాంటివి దేవాలయాలు ఎన్నో తీస్తూ ఉంటాము, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. మరియు మోపూరి భైరవేశ్వర స్వామి దేవాలయంలోకి ఇప్పుడు మనం దర్శనానికి వెళ్తున్నాం. ఫస్ట్ ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి, ఇది గుర్తు పెట్టుకోండి. ఎక్కడి నుంచి అయినా రండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి, రండి. మరియు ఈ దేవాలయంలో ఈ అమ్మవారిని దర్శించడానికి ఒక నాగసర్పం కూడా అమావాస్య అమావాస్యకి ఖచ్చితంగా వస్తుందంట.
ఖచ్చితంగా వచ్చింది అమాస అమావాసకు
తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వస్తుందంట. స్వయాన స్వామివారు కూడా ఆ నాగసర్పమును వీక్షించారండి. ఆయన మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి స్వామి.
ఖచ్చితంగా ఇటు వచ్చింది. తాపలమ్మడి పైకి వచ్చింది, దిగొచ్చింది.
పైనుంచి దిగొస్తుంది,
దిగొచ్చానే ఇటు పోతాది. పచ్చి మనం అటు తిరుగుతాం గుడి పచ్చితం చేస్తాది.
ప్రదక్షిణ చేస్తుంది.
పది చేసినప్పుడు ఏం చేస్తాదంటే ఇటు ఇటు తిరుగు ఇటు కొడుతుంది అనమాట. ఇటు పైకి లేచింది, పైకి లేచి ఇటు అంచుతుంది, పైకి లేసాది మళ్ళీ ఇటు అంచుతుంది మూడు సార్లు.
నేనేమనుకుంటే పైకి ఎలాగో గుళ్ళో ఎవరైనా ఉన్నారా ఎక్కడ చూచానేమోలే అనుకుంటా. అటు చూసినప్పుడు మళ్ళీ చిన్నగా రిటర్న్ వెనక్కి పోతుంది. వెనక్కి పోయి ఆ చెట్టు కాడ ఆ వారమ్మడి ఆ మట్టి వారమ్మడి పోతుంది. మట్టి వారమ్మడి పోయి అట్టే ఆ పూల చెట్టు ఎక్కు ఖచ్చితంగా ఆ పూల చెట్ల మీద పోతుంది.
అట్లది గేటు గేటు.
పూల చెట్ల మీద అంటే గోడ మీద గోడమ్మడి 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 పోయి అట్టే అది ఆ గోడ మోటు ఉందే సప్పటేసేటువంటి తగ్గుకు
ఓహో, పూల చెట్టు ఉంది, పైకి వెళ్ళిపోతుంది. గోడ మూట, గోడ మూట నుంచి అట్లే మెటుకలంటే ఆ మూట ఎక్కుతూ అట్లే పైకి పోతుందా?
అదే నల్ల మోటు, ఆ మోటు ఎక్కుతుంది, ఆ గోడమ్మడి పోతుంది.
ఆహా
అట్లే పోతుంది చూపించప్ప. అంటే ఇట్టే వారమ్మడి పోతుంది. మట్టిలోనే మట్టిలోనే పోతుంది, మళ్ళీ బండల మీదకి రాదు.
ఆహా,
మట్టిలోనే వారమ్మడి పోయి ఈ చెట్లమ్మడి పోతుంది.
ఈ వారనే చెట్లమ్మండి పోతుంది.
ఈ చెట్ల మీదకి పోయి ఈ గోడమ్మడి పోతుంది. ఈ గోడమ్మడి ఆ గోడమ్మడి పోతుంది.
ఆహా ఆహా, ఆ గోడ మూటకి ఓకే
ఆ మోట్లో గోడ ఉంది కదా, ఆ గోడ మోటుకు మళ్ళీ తగ్గు కూడా పోదు.
ఇట్లే పోతుంది అయితే పైకి ఇట్లా పోయి ఆహా
ఇట్టే ఇటు అట్ట పోతుంది, ఇట్టే పోతుంది. ఈ నుండి ఈ నుండి ఇటు పోతుంది. గోడమ్మడి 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 పోతుంది.
ఆహా
గోడ అదా పిల్లగాడు ఉంది.
ఆ లెవెల్లో
ఈ నుండి ఇట్టే గోడ అమ్మడి గోడ అమ్మడి గోడ అమ్మడి ఎక్కిపోతుంది.
చక్కగా వెళ్ళిపోతుంది అయితే.
గోడ అమ్మడి వెళ్ళిపోతుంది. ఎక్కడ పోనీ పక్కలకే పోదు. ఇంకా ఇట్టే తాపలమ్మడి తాపలమ్మడి ఇంకా సైడ్ వారగా వారగా పోతుంది.
ఓకే, సైడ్ వారనే.
ఇటు ఈ సైడ్ అన్నా ఆ సైడ్ అన్నా మంచి
ఇప్పుడు ఈడ గుండె అంటే ఇవే ఇవేనా గుండు?
అదే నల్ల గుండు లేదు. అదే ఆ రాళ్ళు, అదే రెండు రాళ్ళు, ఆ రాళ్ళ కింద రెండు.
ఇదే గుండెనా? ఈ రాళ్ళల్లో ఆ రెండు రాళ్ళు అమ్మాయి అమ్మాయి ఉండింది.
అప్పుడు అమ్మాయి
ఇప్పుడు మళ్ళీ అక్కడ స్థానం మార్చింది,
ఆహా ఇప్పుడు కాదు, అప్పుడు మనం కూర్చునింది ఊరికే కూర్చుని ఆ స్థలం అది.
కూర్చోనింది ఈ రాళ్ళ దగ్గరేనా? ఓకే ఓకే.
అప్పుడు ఇదంతా నది కదా, అప్పుడు మనం లేవు కదా.
అమ్మవారు ఇక్కడ కూర్చున్న స్థలం అయితే ఆ రాళ్ళు ఉన్నాయి చూడండి, అక్కడేనంట మధ్యలో. ఏం చేస్తా
అది నది పెద్దది లేదు గుండు అయితే
అప్పుడంతా ఇదంతా ఒక నది మాదిరి ఉన్నదంట ఇక్కడ పూర్వకాలంలో.
అప్పుడు పూర్వకాలం
మరియు ఇక్కడ విఘ్నేశ్వరుని దేవాలయం అయితే ఉందండి. మనం మోపిరి భైరవేశ్వర స్వామి దేవాలయంకి వెళ్తున్నప్పుడు ఇక్కడ విఘ్నేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది చూడండి.
దీనికి వచ్చినాయి. దీనికి వచ్చేసరికి అలా కవరులే, అదే ఎర్ర కవరు. ఆ కవర్ కానీ ఇక పైకి ఇటు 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 చూసింది. చూసింది మళ్ళీ ఇంకొకసారి ఇటు ఎవడుకుంది కొత్త వాళ్ళు పిల్లలు ఐదారు మంది ఉన్నారు.
అయ్యా
ఈ మేడాపురం అయిపా ఎక్కి ఎక్కి నాకు చనిపోయాడు అయిప నారాయణ అని చనిపోయాడు. ఆ అప్ప నేను అందరం ఉంటాము. వాళ్ళు ఇచ్చిన పైకి పోదానుకుంటే వాళ్ళ ఆర్మీ కొట్టి రెండు సుమారు వచ్చి
ఆ ఇన్సిడెంట్ జరిగింది.
బతలపల్లెలు.
అది అట్లా వెళ్ళిపోయింది, మేము వెళ్ళిపోయినాం.
మళ్ళా రేపు వచ్చినాక వాళ్ళు ఇద్దరు ముగ్గురు అడిగినా, అయ్యా అట్లా పాము వచ్చింది కదా, ఉన్న పాము మెడికల్ వచ్చింది ఎట్లా పోయిందండి. వాళ్ళు వచ్చేసి ఆ పక్క వాళ్ళంత పైకి పోతే వాళ్ళు లేరు.
ఓకే
వాళ్ళు దగ్గరకు వచ్చారు అమ్మవారి కాడ. స్వామి అక్కడ వాళ్ళ గుడిని చూస్తాను, ఆ గుడి కాంటి పోలు కాంటి ఇటు మూలగా పైకి పోయింది స్వామి.
ఇప్పుడు పాము స్వామి దగ్గర, ఆ స్వామి దగ్గరే ఉంటుందా?
పైన ఉంటే పైన వేరే వాడు కదా.
భైరవుడి కాడే.
అప్పుడు పూర్వకాలంలో పెద్ద చెట్టు పాము కూడా రెండు చెవులు వచ్చి బొచ్చు వచ్చింది అది
అవులే అవులే, ఎంతకులు కూడా మొలిచింటాయి.
మంచిది. ఇది
ఉందా?
పైన ఆరు ఆఫీసులే ఆ మోట్లో ఆ పేడు ఆ పేటు నుండి చిన్న సీకమైన కాడ పేట ఉందే, ఆ పేటు నుండి
పేట ఆటి నుంచి పడింది
దున్నుకుండ ఈ గుడి అయితే చక్కని గుడి ఏంది ఏంది అది పడుతుంటదే
ఈ గుండు. పై నుంచి కిందికి దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఇక్కడికి వచ్చి పడిందండి.
వచ్చి ఆ అండి సైడ్ వచ్చిందంట.
అది కూడా ఇక్కడ చూపి. ఈ చిన్న ఒక దేవాలయం, ఏం దేవుడు, అక్కమ్మ గారుల దేవత గుడి ఇది.
అక్కదేతల గుడి ఇది
అక్కమ్మ గారులు ఉంటారు.
లక్కమ్మ
ఆ దేవాలయానికి ఏమాత్రం ఈ దేవాలయానికి ఏమాత్రం కొంచెం కూడా ఏమి కాకోకుండా సైడ్ దొర్లుకుంటూ వచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ పడిందండి.
ఇక్కడ పడింది. అప్పుడు ఇంత సపట్ అయింది.
ఇది చాలా అద్భుతం. దీని అచ్చులు పడింది కదా, పడింది అచ్చులు అప్పుడు లేవు కదా.
ఎంత బండ లేవు కదా, బండ లేవు, దిట్ట మట్టి,
ఓహో, మామూలుగా మట్టిగా ఉండే ప్రదేశం అప్పుడు. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేశారు.
ఇదంతా మట్టిట.
అప్పుడైతే ఆ దేవాలయానికి కూడా ఏమి ఇంటి కూడా ఏమైంది లేదు.
ఇవి వచ్చేసి ఆడికి వచ్చినాయి. ఆ తని విఘ్నేశ్వర గుడి ఉంది చూడు, ఆడికి
కార్తీక మాసంలో ఇక్కడికి వచ్చి ఈ దేవాలయంలో ఈ గుండుని ఎత్తితే
bhairaveswara స్వామి అంటే పైన స్తంభం గుడికి వచ్చింది పైకి.
bhairaveswara స్వామి అని ముక్కుంటే రాయి కూడా లేస్తుంది, అలాగే ఉగ్రస్తంభం కూడా పైకి లేస్తుంది.
ఉక్కు స్తంభం ఎదురుకుంది చూడు. లేచా అప్పుడు లేచినాయండి అప్పుడు కాలంలో, ఇప్పుడు కాలంలో అంత పవర్ఫుల్ ఆ స్వామి bhairaveswara స్వామి అంటే ఉల్కంగా లేస్తుంది గుండె ఎంతదైనా.
అప్పుడు కాలంలో లేచినాయి. అంత పవర్ఫుల్ స్వామి భైరవేశ్వరుడు. పైకే గుండె ఎంత పెద్దదైనా లేస్తుంది. ఈ దేవాలయం మధ్యలో ఈ విధంగా రాళ్ళు అయితే పేర్చారండి. వారి మనసులో ఇక్కడికి వచ్చిన భక్తాదులం వారి మనసులో ఏదైనా నెరవేరాలనుకుంటే ఇక్కడ రాళ్ల రూపంలో ఇక్కడ పెట్టుకొని ఆ కోరికను నెరవేర్చుకోవచ్చండి. ఆ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తున్నాను. ఓకేనండి. చూస్తున్నారు కదండి, ఈ దేవాలయానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. కింద నుంచి అక్క పప్పురమ్మ దేవాలయం నుంచి మనం స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళొచ్చండి. చూస్తున్నారు కదా, అతి పురాతనమైన దేవాలయం అండి ఈ దేవాలయం మాత్రం చాలా అద్భుతం.
ఇక్కడ నుంచే కనిపిస్తుంది.
kadapa డిస్టిక్ Pulivendula తాలూకా చెర్లోపల్లి గ్రామం అండి. ఈ దేవాలయానికి వస్తే ఒక్కసారి విజిట్ చేసేయండి. చాలా అద్భుతంగా ఉంది దేవాలయం మాత్రం.
కానీ వచ్చింది కామెంట్ చేయండి. కోనేరు
మీరు ఎవరైనా వచ్చినారంటే కామెంట్ చేయండి. ఈ దేవాలయం విజిట్ చేశారంటే చాలా అద్భుతంగా ఉంది దేవాలయం మాత్రం.
నేనైతే ఫస్ట్ టైం వచ్చింది.
మేము ఇంకా ఫస్ట్ టైం వచ్చాము మీకు చూపించడానికైతే.
Mopuri Bhairaveswara దేవాలయం చాలా అద్భుతం, మహిమలున్న దేవాలయం. సాక్షాత్తు ఆ మోపూరి భైరవేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు. ఫస్ట్ గోపురం అండి ఇది, చూస్తున్నారు కదా, ఫస్ట్ గోపురం. శ్రీ మోపూరి భైరవేశ్వర స్వామి దేవాలయం రాజగోపురం, మొట్టమొదటి రాజగోపురం అండి ఇది. అతి పురాతనమైన దేవాలయము. ఇక్కడ శిల్పకళలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, చూస్తున్నారు కదండి. రండి. మొట్టమొదటిగా మనకు విఘ్నేశ్వరుడు అయితే ఇక్కడ ఉన్నారండి. అతి పురాతనమైన శిల్పాలండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. రాతి కట్టడంలో ఉన్నాయి ఇవి కూడా, చూస్తున్నారు కదండి. ఇక్కడ కూడా అమ్మవారు ఉన్నారు.